ఓం శ్రీ మాత్రే నమః. జులై నెల 2వ వారంలో మేషరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా అఖండ రాజయోగం కలగబోతూ ఉంది. ఈ 4 మార్పులు మీరు తప్పకుండా చూస్తారనే చెప్పాలి. ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్త. జులై నెల 2వ వారంలో మేషరాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరు ఎటువంటి మార్పులు చూస్తారు, వీరు ఎటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం మీరు ప్రారంభించిన పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. ముఖ్యమైన పనులలో ప్రణాళికతో వెళ్ళినట్లయితే చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. పెద్దల సలహాలు మీకు దోహదం చేస్తాయి. శివుడిని పూజిస్తే మనసంతా కూడా ప్రశాంతంగా మారుతుంది. మీకు శ్రేయోదాయకమైనటువంటి కాలం కొనసాగుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. సుస్థిరత లభిస్తుంది. కృషికి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. కాబట్టి ప్రయత్నాలను పెంచండి. ఆర్థికపరమైన అభివృద్ధి అయితే విశేషంగా కనిపిస్తుంది. పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ తెలివితేటలతో మంచి భవిష్యత్తును పొందుతారు. ఏలినాటి శని ప్రభావం ఉన్నందున ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం శుభదాయకమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీకు ఈ సమయం అంతా కూడా కోరుకున్నది కోరుకున్నట్లుగా మీ జీవితంలో జరుగుతుంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే పూర్తిగా ఈ సమయంలో మీరు చూస్తారనే చెప్పాలి. ఈ రాశి వారికి ఈ సమయం గ్రహాల సంచారం గురించి చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఐదవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు జూలై 16న మీ యొక్క మూడవ ఇల్లైన మిథున రాశి నుండి నాలుగవ ఇల్లైన కర్కాటక రాశిలోకి వెళ్తాడు. దీని కారణంగా మీ దృష్టి ఇల్లు, కుటుంబం, వాహనాలు మరియు తల్లిగారి ఆరోగ్యం పైన కేంద్రీకృతం అవుతుంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన అంటే నాలుగవ ఇంట్లోకి రావడం చేత మీరు పిల్లలతో ఇంట్లో ఎక్కువ సమయాన్ని గడపవచ్చు, లేదా ఇంటిని కూడా అందంగా తీర్చిదిద్దడం పైన ఆసక్తిని అయితే చూపిస్తూ ఉంటారు. మీ మూడవ మరియు నాలుగవ ఇంటి అధిపతి అయిన బుధుడు జూలై నెల అంతా మీ యొక్క నాలుగవ ఇంటనే ఉంటాడు. దీని కారణంగా కుటుంబం, గృహ వాతావరణం, కమ్యూనికేషన్ మరియు రోజువారీ పనులపైన ప్రభావం అనేది కలుగుతుంది. శుక్రుడి సంచారం మీ యొక్క రెండవ మరియు ఏడవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు జూలై 26న మీ 12వ ఇల్లైన వృషభ రాశి నుండి మూడవ ఇల్లైన మిథున రాశిలోకి మారుతాడు. దీని కారణంగా సంబంధాలు, డబ్బు మరియు విలువలకు సంబంధించినటువంటి విషయాలపైన దృష్టి మారుతుంది. మీ యొక్క 1వ మరియు 8వ ఇంటి అధిపతి అయిన కుజుడు జూలై 28న మీ 5వ ఇల్లైన సింహరాశి నుండి 6వ ఇల్లైన కన్యా రాశిలోకి వెళ్తాడు. దీని కారణంగా ఆరోగ్యం, రోజువారీ పనులు మరియు పోటీ వంటి విషయాలపైన శ్రద్ధ అనేది చాలా అవసరం. మీ 9వ మరియు 12వ ఇంటి అధిపతి అయిన గురువు జూలై నెల అంతా మీ మూడవ ఇంటనే ఉంటాడు. దీని కారణంగా అదృష్టం, ఉన్నత విద్య, ఆధ్యాత్మిక విషయాలు మరియు ప్రయాణాలపైన ప్రభావం అనేది ఉంటుంది. మీ 10వ మరియు 11వ ఇంటికి అధిపతి అయిన శని జూలై నెల అంతా మీ 12వ ఇంటనే ఉంటాడు. దీని కారణంగా ఖర్చులు, నష్టాలు, ఆధ్యాత్మిక విషయాలు మరియు విదేశీ వ్యవహారాలపైన దృష్టి అయితే పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. రాహు మీ 11వ ఇంట్లోనే ఉంటాడు. దీని కారణంగా లాభాలు, కోరికలు మరియు స్నేహాల గురించిన విషయాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కేతు మీ 5వ ఇంట్లో ఉంటాడు. దీని వలన సృజనాత్మకత, పిల్లలు మరియు ప్రేమ వ్యవహారాల పట్ల వైఖరితో మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలను అందించబోతోందండి. ఒకవైపు ఆకస్మిక లాభాలు, పెరిగిన ధైర్యం మిమ్మల్ని ఉత్సాహపరిస్తే, మరొక వైపు ఖర్చులు, వృత్తిపరమైన ఒత్తిడి మరియు ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని పరీక్షించే అవకాశం ఉంటుంది. గ్రహాల సంచారం మీకు కొన్ని కొత్త విషయాల్లో అద్భుతమైన అవకాశాలు అయితే ఇస్తూనే మరికొన్ని విషయాలలో ఓర్పు, సహనం మరియు ప్రణాళిక అవసరాన్ని సూచిస్తోంది. ఈ సమయం మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీ యొక్క భవిష్యత్తు పైన తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి ఆచితూచి అడుగు వేయడం శ్రేయస్కరం. ఉద్యోగులకు ఈ సమయం కాస్త సానుకూలంగా, సవాలుగా కూడా ఉంటుంది. మీ పదవ ఇంటికి అంటే వృత్తికి అధిపతి అయినటువంటి శని 12వ ఇంట్లో ఉండడం చేత మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా సరైన గుర్తింపు రావడం లేదనే భావన మీలో కలుగుతుంది. పని భారం అధికంగా ఉంటుంది మరియు పై అధికారుల నుండి ఒత్తిడి కూడా పెరగవచ్చు. మీ యొక్క సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశం ఉన్నందున వాదనలకు దూరంగా ఉండడం మేలు. అయితే మీ 9వ ఇంటికి అధిపతి అయిన గురువు 3వ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ధైర్య సాహసాలు కూడా పెరుగుతాయి. ఈ సవాళ్లను ఎదుర్కొనే శక్తి మీలో కనిపిస్తుంది. ఈ నెల చివరిలో అనగా జూలై 28 తర్వాత నుండి కూడా మీ రాశి అధిపతి అయిన కుజుడు 6వ ఇంట్లోకి ప్రవేశం చేయడం వలన వృత్తిపరమైన శత్రువులపైన విజయం అనేది సాధిస్తారు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి విదేశీ లేదా దూర ప్రదేశాల నుండి అవకాశాలు కూడా రావచ్చు. మొత్తం మీద ఈ సమయం మీరు కొంచెం ఓపికతో, పట్టుదలతో పనిచేసినట్లయితే నెలాఖరుకు మంచి ఫలితాలు అయితే మీరు సాధిస్తారు.
ఆర్థికంగా ఈ నెల మీకు ఎంతో ఆశాజనకంగా ప్రారంభమవుతుంది. మీ లాభస్థానమైన 11వ ఇంట్లో రాహు సంచారం కారణంగా మీకు ఊహించని ధన లాభాలు, ఆకస్మిక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. షేర్ మార్కెట్ లేదా ఇతర సర్క్యులేషన్ల ద్వారా కూడా లాభాలు పొందే సూచనలు అయితే ఉన్నాయి. స్నేహితులు లేదా పెద్ద పెద్ద సోదరుల ద్వారా ఆర్థిక సహాయం అయితే మీరు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మీ వ్యయస్థానమైన 12వ ఇంట్లో శని ఉండడం చేత సంపాదనకు మించిన ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆరోగ్య, కుటుంబ అవసరాలు లేదా చట్టపరమైన విషయాల కోసం మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. కాబట్టి డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు చేయకుండా ఒక ప్రణాళిక ప్రకారం బడ్జెట్ వేసుకోవడం కూడా చాలా ముఖ్యం. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోగలిగినట్లయితే కనుక ఈ యొక్క నెల ఆర్థికంగా మీకు సంతృప్తిని అయితే ఇస్తుంది. కుటుంబ జీవితం కూడా ఈ సమయంలో చాలా సాధారణంగా కనిపిస్తుంది. మీ నాలుగు ఇంట్లో బుధుడు ఉండడం వలన కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఇంట్లో బంధువులు రాకపోకలు కూడా ఉండవచ్చు. అయితే కొన్నిసార్లు మాటల వలన అపార్థాలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. జూలై నెల 16న సూర్యుడు మీ నాలుగవ ఇంట్లో ప్రవేశించిన తర్వాత గృహం మరియు కుటుంబ విషయాలపైన మీ దృష్టి పెరుగుతుంది. ఇది మీ తల్లిగారితో సంబంధాలను కూడా మెరుగుపరుస్తుంది మరియు మీరు ఇంటి అలంకరణ లేదా వాహన సంబంధిత విషయాలపైన ఆసక్తి కూడా చూపవచ్చు. మీ ఏడవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు జూలై 26న మూడవ ఇంట్లోకి మారడం చేత మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింతగా బలపడుతుంది. వారితో కలిసి చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో ఈ సమయం ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. ముఖ్యంగా నెల చివరి వారంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. జూలై 28న మీ రాశి అధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు రోగస్థానమైనటువంటి ఆరవ ఇంట్లోకి ప్రవేశించనున్నాడు. దీని కారణంగా ఆకస్మిక అనారోగ్యాలు, జ్వరం, గాయాలు లేదా రక్త సంబంధిత సమస్యలు తలెత్తే ప్రమాదం అయితే ఉంటుంది. వాహనాలు నడిపే సమయంలో యంత్రాలతో పనిచేసేటప్పుడు కూడా కొంచెం అప్రమత్తంగా ఉంటే మేలు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.